Sir the పెడితే అర్థం మారిపోద్దా? ది పెట్టంగానే అర్థం మారిపోద్దా మనకి అంటే ఇంగ్లీష్లో అర్థం మారిపోద్దని చెప్పుకోవాలి. పెట్టుకుంటే అది పెట్టంగానే అర్థం మారిపోద్ది. చూడండి, he is at school, he is at school, he is at college, he is at college, he is at university, he is at university. దీని మీనింగ్స్ ఏంటి? He is at school, he is at college, he is at university. నేను దీని పెట్టలేదు ఇక్కడ. He is at the school, he is at the college, he is at the university అని చెప్పి అనట్లేదు నేను. దీని లేకుండా పెట్టా. దాని మీనింగ్ ఏంటో తెలుసా? మూడింటికి you are studying, you are studying, నువ్వు చదువుతున్నావు అనే మీనింగ్లో మనం ఇక్కడ దీన్ని వాడతాం. మీ పిల్లవాడు ఎవరైనా చదువుతున్నారు అనుకోండి, మీరు he is at school అని చెప్పి అనాలి, he is at school అని చెప్పి అనాలి. గుర్తుపెట్టుకోండి బాగా. రైట్, the పెడితే ఏమొస్తుంది? ది పెడితే he is at the school, he is at the school. అతను చదువుకోవడానికి కాకుండా వేరే పర్పస్ కోసం వెళ్ళాడు స్కూల్కి. He is at the college, he is at the school, he is at the school to meet the principal. ప్రిన్సిపల్ని కలవడానికి వెళ్ళాడు, ప్రిన్సిపాల్ని కలవడానికి వెళ్ళాడు. అలాగే ఇక్కడ చూడండి, he is at church, he is at church, he is at church, he is praying, pray చేస్తున్నాడు, ప్రే చేస్తున్నాడు. ఈ విధంగా మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. He is at church, pray చేస్తున్నాడు. He is at school, చదువుతున్నాడు. He is at college, చదువుతున్నాడు. He is at university, చదువుతున్నాడు. He is at the school, he is at the school, స్కూల్కి వేరే పర్పస్ కోసం వెళ్ళాడు, చదవడానికి కాదు. Right? He is he is in the hospital, he is in the hospital. ఆయన హాస్పిటల్లో ఉన్నాడు, పేషెంట్గా కాదు, వేరే పని మీద వెళ్ళాడు, వాళ్ళ ఫ్రెండ్ని చూడడానికి వెళ్ళాడు. He is in the hospital, he is in the hospital to see his friend. He is he is at hospital, he is at hospital, patient. He is at hospital, patient. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ది మనం పెడితే ఇన్ని మీనింగ్స్ వస్తాయి, ఇన్ని మీనింగ్స్ మనకి వస్తాయి. కాబట్టి ఇక్కడ మీరు ది పెట్టకపోతేనేమో Common purpose దేనికోసం పెట్టారో అది. ది పెట్టారనుకోండి, you are doing something else, you are doing something else. He is at the school. ఇప్పుడు ఈయన చదువుతున్నాడా? లేదు, స్కూల్కి వేరే పర్పస్ కోసం వెళ్ళాడు. He is in the hospital. వాళ్ళ ఫ్రెండ్ ఎవరో సిక్ అయితే చూడడానికి వెళ్ళాడు, right? He is he is in the prison. He is in the prison. ఆయన జైల్లో ఉన్నాడు. జైల్లో ఉన్నాడంటే ఏంటి? ఎవరినో చూడడానికి వెళ్ళాడు. నిజంగా జైల్లో లేడు ఆయన. జైల్లో ఆయన ఖైదీ కాదు అది. కాబట్టి చూడండి, he is in prison, he is in prison, జైల్లో ఉన్నాడు. యాక్చువల్గా వాడు సఫరింగ్, వాడు ఖైదీ వాడు. He is in prison. కాబట్టి he is in prison అంటేనేమో ఆయన ఖైదీ, he is in the prison అంటేనేమో వేరే పని మీద వెళ్ళాడు, వేరే పని మీద. He is in the prison to meet the jailer, జైలర్ని కలవడానికి వెళ్ళాడు. కాబట్టి ఈ విధంగా మనకి ఇంగ్లీష్లో చాలా గమ్మత్తుగా ఉంటుంది గ్రామర్, చాలా చాలా గమ్మత్తుగా ఉంటుంది. మీరందరూ కూడా ఇవి నేర్చుకోండి. కాబట్టి ది పెట్టంగానే మనకు ఆన్సర్ మారిపోతుంది. He is at hospital, try treatment తీసుకుంటున్నాడు. He is at church, pray చేస్తున్నాడు. He is at school, he is at college, he is in prison, he is at university. వాళ్ళందరూ కూడా చదువుకుంటున్నారు. He is in prison, వాడు ఖైదీ, వాడు ఖైదీ, వాడికి జైలు శిక్ష పడింది, రైట్. కింద he is at the school, ఆయన స్కూల్ దగ్గర స్కూల్ స్కూల్లో ఉన్నాడు వేరే పర్పస్ కోసం, చదవడానికి కోసం ఇంకా మాత్రం కాదు. He is in the hospital, ఎవరినో చూడడానికి వెళ్ళాడు. He is in the prison, జైలర్ని కలవడానికి వెళ్ళాడు. కాబట్టి ఈ విధంగా మనకి ఇంగ్లీష్ చాలా గమ్మత్తు గమ్మత్తుగా ఉంటుంది. ఈ మీరు జస్ట్ ఈ మైండ్లో పెట్టుకుంటే మనకి బాగా ఉంటుంది. Good day to you my dear friends.